ఓం నమ శివాయ ఛానల్కు స్వాగతం అండి. అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఈ వీడియోలో మనం kumbhrashi వారి యొక్క జాతకం గురించి తెలుసుకుందాం. వీరి జీవితానికి సంబంధించినటువంటి ప్రధానమైన అంశాలు ఏంటి, అలాగే రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం డిసెంబర్ మూడవ తారీఖు బుధవారం రోజున వీరి యొక్క దినఫలాల ప్రకారం ఏ విధంగా ఉండబోతున్నాయి, అలాగే ఈరోజు దినఫలాల ప్రకారం kumbhrashi వారికి గుడ్ టైం నడుస్తుంది, మీ కోరిక అనేది తీరుతుంది. మరి ఇంతకీ డిసెంబర్ మూడవ తారీఖు బుధవారం రోజున కుంభరాశిలో జన్మించిన జాతకులకు ఏ విధంగా గుడ్ టైం నడుస్తుంది, దానివల్ల రాబోయే రోజుల్లో మీకు ఎలాంటి సంతోషం కలగబోతుంది, మీ కోరిక మీ మనసులో ఉన్న కోరిక ఏ విధంగా తీరుతుంది, ఇటువంటి ఎన్నో విషయాలతో పాటుగా గ్రహ సంచార ప్రకారం రాబోయే రోజుల్లో ఏ ఏ రంగాలలో ఎలా రాణించబోతున్నారు, గ్రహాల ప్రకారం మీరు ఎటువంటి ఫలితాలు పొందుకోబోతున్నారు, ఇటువంటి ఎన్నో విషయాలను ఈరోజు మనం ఈ వీడియో ద్వారా చూసి తెలుసుకోబోతున్నాం. తెలుసుకోవడంతో పాటుగా డిసెంబర్ మూడవ తారీఖు బుధవారం రోజున జరగబోయే శుభ అశుభ ఫలితాలు ఏంటి, అదేవిధంగా ఆ రోజున గ్రహ సంచారం ప్రకారం మీకు అనుకూలంగా ఉంటుందా లేదంటే ప్రతికూలంగా ఉంటుందా, ఇటువంటి ఎన్నో విషయాలను కూడా ఈరోజు మనం ఈ వీడియో ద్వారా చూసి తెలుసుకుందాం. కాబట్టి వీడియోను చూస్తున్న ప్రతి ఒక్కరూ kumbhrashi వారు ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా తప్పకుండా ఎండ్ వరకు చూడండి. అప్పుడే మేము క్లియర్గా ఏం చెప్తున్నామన్న విషయం అనేది మీకు పూర్తిగా అర్థం అనేది అవుతుంది. సో ఇక ఏమాత్రం లేటు చేయకుండా వీడియోలో వివరాల్లోకి వెళ్ళే ముందు kumbhrashi అనేది రాశి చక్రంలో పదకొండవ రాశి. ధనిష్ట మూడు నాలుగు పాదాలు, శతభిషం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వాషాఢ ఒకటి రెండు మూడు నాలుగు పాదాల్లో జన్మించిన వ్యక్తులు kumbhrashi కిందికి వస్తారు. ఈ రాశికి అధిపతి శని. ముందుగా వీరి యొక్క వ్యక్తిత్వాన్ని మనం గమనిస్తే గనక kumbhrashi వారు చాలా మంచి వ్యక్తిత్వాన్ని కలిగి ఉంటారు. అలాగే ఈరోజు వేద జ్యోతిష్య శాస్త్రంలో గ్రహాల సంచారానికి ప్రాధాన్యత అనేది ఉంటుంది. నవగ్రహాలు ద్వాదశ రాశుల్లో సంచరిస్తూ అన్ని రాశుల వారికి జీతాలను ప్రభావితం చేస్తాయి. గ్రహాల సంచారం, గ్రహాల సంయోగం అనేక యోగాలను ఏర్పరుస్తాయి. అయితే ఈ సమయంలో చంద్రుడు కుజుడు కలిసి గజలక్ష్మి రాజయోగానికి డిసెంబర్ మూడవ తారీఖు బుధవారం రోజున వీరి యొక్క దినఫలాల ప్రకారం అనేది kumbhrashi వారికి గుడ్ టైం నడుస్తుంది.
అయితే వీరికి అనేది మీ కోరిక, మీ మనసులో ఉన్నటువంటి ఆ యొక్క విషయం అనేది తీరుతుంది, ధనలాభం కలుగుతుంది. దీంతో అదృష్టం కలిసి వస్తుంది. గత లక్ష్మీ రాజ్యయోగం కారుని ఇక kumbhrashi జాతకులు అదృష్టవంతులుగా మారబోతున్నారు. మీకు ఘట్టం అనేది ఈ సమయంలో నడుస్తూ ఉంటుంది. మీ మనస్సులో ఉన్న కోరిక తీరబోతుంది. అది ఏదైనా కావచ్చండి. మీకు ఒక వెహికల్ ఈ సమయంలో ఎప్పటి నుంచో కొనుక్కోవాలని చూసిన వారికి కొనుగోలు చేయడం కానీ మీకు గిఫ్ట్ రూపంలో కానీ రావచ్చు. అదేవిధంగా ఏ కోరిక అయినా సరే అండి, ఉద్యోగస్తులకు ఎవరికైనా ప్రమోషన్ రావాలనుకున్నా వస్తుంది. కోరుకున్న చోటికి ట్రాన్స్పోర్ట్ అవుతుంది. నిరుద్యోగులకు ఉద్యోగం కావచ్చు. అదేవిధంగా నష్టాలు ఉన్న మీ యొక్క వ్యాపారం లాభాలలోకి రావచ్చు. వృత్తిపరంగా మీకు లాభాదాయం పెరగవచ్చు. ఇలా మీ మనస్సులో ఉన్న కోరిక. అదేవిధంగా స్టూడెంట్ అయితే ఏ విధంగా ర్యాంక్ కొట్టాలి, ఏ విధంగా మీరు ఏదైతే ఒక పరీక్ష, ఒక ఎగ్జామ్ మీరు ఏదైతే ప్రిపేర్ అవుతున్నారో అందుకు తగ్గట్టుగా మీకు మంచి మెటీరియల్ మార్క్స్ ఏ విధంగా రావాలో ఆ విధంగా ఎవరికి తగ్గట్లుగా వారికి మీ మనస్సులోని కోరికలు తీరుతున్నాయి. అది ఏ కోరికైనా కావచ్చు. అయితే మీ యొక్క kumbhrashi వారు ఈ నెలలో ఏర్పడినటువంటి గజలక్ష్మి రాజ్యం కారణంగా ఈ నెల డిసెంబర్ నెల రెండు మూడవ తారీఖు బుధవారం రోజున శుభ ఫలితాలు చేకూరబోతున్నాయండి. అదేవిధంగా మీకు ఈ సమయంలో ధనలాభాలు కలుగుతాయి. ఉద్యోగాలు చేసేవారికి పూర్వగతి అంటే అభివృద్ధి అనేది ఉంటుంది. ప్రమోషన్లు, ఇంక్రిమెంట్స్ వచ్చే ఛాన్స్ ఉంటుంది. ఇది అన్ని విధాలుగా kumbhrashi వారికి అదృష్ట సమయంగా చెప్పుకొస్తున్నారు పండితులు. ఈ రాశి వారికి ఏర్పడినటువంటి గజలక్ష్మి అంటే మీకు మీ యొక్క డిసెంబర్ మూడవ తారీఖు బుధవారం రోజున ఏర్పడినటువంటి గజలక్ష్మి రాజయోగం కారణంగా అదృష్టం కలిసి వస్తుంది. ఈ సమయంలో మీరు ఏ పని చేసినా కూడా సక్సెస్ అనేది వరిస్తుంది. ఎంతో కాలంగా పరిష్కారం కాని సమస్యలు కూడా ఈ సమయంలో పరిష్కారం అవుతాయి. మీ టైంలో kumbhrashi వారికి సంపదలు వస్తాయి. కెరియర్లో అభివృద్ధి అనేది నెలకొంటుంది. గజలక్ష్మి రాజ్యయోగం కారణంగా kumbhrashi జాతకులు సహానుకూల ఫలితాలను చూస్తారు. వర్తక వ్యాపారాలు చేసే వ్యక్తులు ఈ సమయంలో కలిసి వస్తుంది. ఉద్యోగస్తులు ఉన్నత స్థానాలకు వెళ్ళే ఛాన్స్ ఉంటుంది. కెరియర్లో పురోగతి సంతోషాన్ని కలిగిస్తాయి. కుటుంబంలో సంతోషంగా గడుపుతారు. గజలక్ష్మి రాజయోగం ఈ యొక్క kumbhrashi జాతకులకు అదృష్ట జాతకులుగా మారబోతున్నారు. గజలక్ష్మి రాజయోగంలో ఈ యొక్క జాతకులు ఏ పని స్టార్ట్ చేసినా కూడా మంచి జరుగుతుంది. సో చూసారు కదండి, ఈ వీడియో మీకు ఎలా అనిపించింది? నచ్చిందా? నచ్చితే కనుక ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం మా ఛానల్ అనేది త్వరగా సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి ఫ్రెండ్స్.